హాయ్ ఫ్రెండ్స్, సరస్వతి డిషెస్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు మనం లైనింగ్ జాకెట్ ఎలా కట్ చేసుకోవాలి ఈరోజు మనం నేర్చుకుందాం. చూసారా ఫ్రెండ్స్, మనము పట్టు జాకెట్ తీసుకున్నాము, చీర మీద వెళ్ళింది ఈ జాకెట్. ఇప్పుడు మనం బార్డర్ కట్ చేసుకుంటున్నాము. బార్డర్ మనకు యూజ్ వస్తుంది, ఎందుకంటే మనం బార్డర్తోని కుట్టుకున్నాం అనుకోండి జాకెట్ బాగుండదు, అందుకే కట్ చేసేసాము. ఇప్పుడు మనం లైనింగు ఇలా వేసుకోవాలి. మనము లైనింగ్ కట్ చేసేటప్పుడు కొంచెము క్లాత్ అనేది ఖర్చు అనేది కొంచెం ఎక్కువ తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్ చూసారా, మా వీడియో మీకు నచ్చిందా? మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. కామెంట్లో ఎలా ఉందో తెలియజేయండి. మీరు చూడడం వల్ల టైలరింగ్ రాని వాళ్ళు నలుగురు నేర్చుకుంటారు. చూసారా ఫ్రెండ్స్, ఇలా మనం కరెక్ట్ కట్ చేసుకోవాలి. మనము వెనుక భాగం ముందు భాగం రెండు మీకు చూపిస్తున్నాము చూడండి. మనం కుట్టేటప్పుడు మనకి కరెక్ట్ వచ్చేస్తుంది చూడండి. ఇప్పుడు ముందు భాగం వెనుక భాగం కట్ కట్ చేసేసాం కదా, ఇప్పుడు ముందు భాగం ఇలా కట్ చేసుకోవాలి. మనకు క్లాత్ అనేది వేస్ట్ కాకుండా చూసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మనకు చీర మీద ముక్క సరిగా ఒక్కొక్కసారి తక్కువ పడుతుంది. మనము కరెక్ట్ చూసుకొని క్లాత్ని కట్ చేయాలి. ధన్యవాదములు ఫ్రెండ్స్.